Welcome to DTV news. వరంగల్లోని భద్రకాళి రోడ్లో ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఆవరణలో బ్రహ్మంగారి ఆరాధన ఈరోజు విశ్వకర్మలందరూ 332వ బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ బండా ప్రకాష్ మరియు కమిటీ అధ్యక్షులు మారేడుగుండ సదానందం, వారి కమిటీ సభ్యులందరూ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా కొనసాగించారు. అలాగే బండా ప్రకాష్ మాట్లాడుతూ నిత్యకాల జ్ఞానం మండప భవన నిర్మాణం చాలా వరకు పూర్తి కావచ్చిందని, ఇక ముందు నా వంతు మీ భవన నిర్మాణానికి కావలసిన ఖర్చులు నేను మీకు సహాయం చేస్తానని సభాముఖంగా తను విశ్వకర్మలు అందరికీ తెలియజేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ అన్నదాన ప్రసాద వితరణ దారణలు అందరికీ అందజేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా తిలకించి ఆ మహాదేవుని ఆశీర్వాదాలు తీసుకున్నారు. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ అంటూ నినాదాలు చేస్తూ ఆనంద పారవస్యంలో మునిగిపోయారు.
శ్రీ బండా ప్రకాష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ వారికి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం తరఫున అధ్యక్షులు, కార్యదర్శి మరియు పెద్దలు పోతులూరి వీరేంద్ర బ్రహ్మస్వామి గారి ఆరాధనోత్సవాల సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. మరి పెద్దలు నరసాచారి గారితో కూడా నేను ఉదయం నుంచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. వారు హైదరాబాద్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా ఇక్కడ రావటం లేదన్నాని ఇప్పుడు చివరికి 12 తర్వాత చెప్పినారు. అప్పటిదాకా ఆయన వస్తాడు అని నేను వెయిట్ చేసుకుంటూ కూర్చున్నాను. మరి అక్కడ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెద్దలు పోతులూరి వీరేంద్ర స్వామి గారి కార్యక్రమాలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి మన సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మరి ఎప్పుడో దార్శనికుడు, సమాజాన్ని చదివిన వ్యక్తి, సమాజాన్ని ఆశించిన వ్యక్తి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్న వ్యక్తి, మరి ఆ రోజే భవిష్యత్తు దర్శనం చేసుకున్న వ్యక్తి, వారి పేరుతో మన దగ్గర ఆలయం నిర్మాణం చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ఈ ఆలయం నిర్మాణం మొదలుపెట్టినప్పుడు కూడా మేము అప్పుడప్పుడే రాజకీయాలకు వస్తున్న వ్యక్తులం మేము. నేను అనుకుంటా 1980 ఆ ప్రాంతంలో మొదలైంది ఆలయం. నేను అప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎలక్ట్ అయినా. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో నేను ఆలయానికి వచ్చిన. ఇప్పుడు ఈ హాల్ కూడా నేను అనుకుంటా ఈ స్లాబ్ పడి ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు దానికి దీని శంకుస్థాపన కూడా వచ్చాను. ఇది ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అనేది అన్న వాళ్ళు ఎప్పటికీ తపన పడేది. అందరం సాయం చేస్తామన్నా కానీ అప్పటి పరిస్థితులు, వాటికి ఉండే ఇబ్బందులు, మరి దేవాలయాల వాటికి నిధులు ఇవ్వకూడదన్న నిబంధన కొద్దీ కొన్ని సందర్భాలు ఆలస్యమైంది. మొన్ననే అన్న దీన్ని ఎస్టిమేషన్ అంతా తీసుకొని ఎండోమెంట్కి పెట్టినామని వచ్చినారు. ఆ రోజు కూడా ఎండోమెంట్కు నేను కూడా లేఖ రాసిన, అధికారులందరితో కూడా మాట్లాడినా. మరి దేవాదాయ శాఖ మంత్రివర్యులు వరంగల్ శాసనసభ్యురాలే కాబట్టి మరి తప్పనిసరిగా ఈ ఫైల్ అడ్డుకోకుండా ముందరికి వేయడంలో మీ అందరం సంపూర్ణ సహకారాన్ని అందజేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి అందరూ నేను చారి సార్ అందరం కలిసి కూడా వారితో మాట్లాడి దీన్ని వెంటనే నిధులు విడుదల దీన్ని ప్రియారిటీ సెక్టర్, ఇది అప్రూవల్కు ఉన్నది, అన్ని స్టేజ్లు దాటి వచ్చింది. దీన్ని అప్రూవల్కు పెట్టినారు, కమిటీ ముందర పెట్టినారు దీన్ని ఫైల్. ఆ కమిటీ నుంచి క్లియరెన్స్ అయితే మనకు నిధులు వస్తాయి. తప్పనిసరిగా చేద్దాం. మీరు భోజనశాల గురించి ఏదైతే నిధులు అడిగినారో నేను వెంటనే ఒక 5 లక్షల రూపాయలు నా నిధుల నుంచి ప్రభుత్వానికి తీసుకొని నేను ముందరకు సిద్ధంగా ఉన్నాననే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఉన్న నిధులన్నీ ఆపేసింది. మన అంతకుముందు వాగ్దానం చేసినవి కూడా ఉన్నాయి. కాశీబుగ్గలో కూడా నేను మన సంఘానికి ఇస్తానని కూడా చెప్పిన, అక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎప్పుడైతే అనుమతి ఇవ్వగానే వాటి నిధులు కూడా నేను సంపూర్ణంగా రిలీజ్ చేయిస్తాననే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం కల్పించిన విశ్వకర్మ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా విశ్వకర్మల్ని గుర్తించి దేశవ్యాప్తంగా విశ్వకర్మ స్కీమ్ అనేది పెట్టింది. ఆ పేరే విశ్వకర్మ. ఉత్తర భారతదేశంలో ఉన్న గౌరవం కొన్ని సందర్భాల్లో మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో కొంచెం తక్కువ కనబడుతుంది. మేము ఢిల్లీకి పోతే, మేము అజంజాహి మిల్లు ఉద్యమంలో ఢిల్లీకి పోతే రైల్వే స్టేషన్లో ఉన్న భవనంలోనే ఉండేది అది విశ్వకర్మ భవనం. దానిలో 30 రూపాయలు ఇస్తే మాకు ఒక పరుపు వేసి మంచిగా మంచినీళ్ళు ఇచ్చి ఆ పరుపు అక్కడ ఆవాసం ఇచ్చేది. అటువంటి గొప్ప నిర్మాణాలు ఉత్తర భారతదేశం అంతటా ఉన్నాయి విశ్వకర్మకు సంబంధించి. దక్షిణ భారతదేశంలో కూడా ఒక రకంగా వరంగలే ముందు భాగాలు ఉంది. ఇంకా దీనికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత కూడా మన సమాజం మీద ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, పాల్గొనే అవకాశం కల్పించిన బంధుమిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై నిరంజన బ్రహ్మస్వామి.